నేను రాకేష్ మాస్టర్ పోయి చూసి యూట్యూబ్లో పెడితే 20 లక్షల రూపాయలు వచ్చినాయి పేసండి, అకౌంట్లో పడ్డాయి అక్కడ అక్కడ. ఇట్లా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మొత్తం దేశం అల్లకల్లోలం అయితే భారతదేశంలో 150 కోట్ల మంది ప్రజానీకం ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఇండ్లు అమ్ముకోలేదా, భూములు అమ్ముకోలేదా, మంగళసూత్రాలు అమ్ముకోలేదా? అయినా శవాన్ని కూడా చూసే భాగ్యం లేకుండా ఎంత ఆర్థికంగా దేశం అతలాకుతలమైంది. దీనికి సంబంధించిన సమాచారం ఒక్క మీడియాడో ఇప్పుడు ఎవడన్నా చర్చగా పెడతాడా? ఎవడు పెట్టాడు? లేదు, చెప్తున్నాం కదా. ఆహా, మా ప్రైవేటు సంస్థలను మొత్తం ప్రైవేటు సంస్థలను గుంజేసుకొని ఎవడరా నువ్వు, నువ్వు ఎవడురా ఈ దేశ సంపద? నువ్వు తల్లిదండ్రులకు పుట్టినట్టే నేను కూడా తల్లిదండ్రులకు పుట్టినా. నువ్వు యజమాని ఎవడురా, నేను బానిసేవాడినిరా. నువ్వు పని చేస్తే దొరేంద్ర, దొర బతికేంద్రా. ఇది ఇప్పటిది కాదు, ఎప్పుడో 100-200 సంవత్సరాన్ని మొత్తం తిరుగుబాటు బావట చేసి పక్కన చైనా సొంత ఆస్తి లేకుండా మొత్తం ప్రభుత్వందే ఈ దేశ సంపద, ఈ ప్రపంచం మొత్తం. వేదాలు ఏమంటున్నాయి, సంస్కృత పదాలు ఏమంటాయి? నాది అంటే ఓ డిక్షనరీలో చూడండి, కాదు. నేను అంటే లేదు, నాది కాదురా ఇది. వచ్చేటప్పుడు ఏం తెచ్చావు, పోయేటప్పుడు ఏం తెచ్చావు, నిన్నే ఎవడో ఆస్తి అంతా, రేపోడో ఆస్తి అంతా, ఈ భూమాస్తి అంతా, ఈ భూమాస్తి అంతా నాదంటే పక్కపక్క నవ్వుతుంది భూమాత భూకంపాలతో కదా. ఇడియట్, బ్లడీ ఫుల్, లక్కడికా ఫుల్, ఏప్రిల్ ఫుల్గా 56 సంవత్సరాలు 60 సంవత్సరాలు, ఇప్పుడు అది కూడా లేదు. వెనక ముందు పొట్ట బట్ట పెరిగి గుండె పోటు వచ్చి షుగర్ గిగర్ వచ్చి చచ్చిపోయే నీకు నాది నాది అని నువ్వు నాది నాది అనేది తోటి మనుషుల్ని మొత్తం పేదరికంతో ఉండి నువ్వు లక్షల కోట్ల రూపాయలతో అనుభవిస్తుంటే నువ్వు ఎవడివిరా? ఇది కాదా ధర్మం? ఇది కాదా సనాతన ధర్మం? ఈ ధర్మం ప్రకారం ప్రభుత్వం పరిపాలిస్తుందా? దీంట్లో యావత్ భారతదేశంలో 180, 100కి 80-70% ఉన్న హిందూ ప్రజానీకం మొత్తం హిందూ ప్రజానీకం మొత్తం కోటీశ్వర్లేనా? 169 కుటుంబాలే, 169 కుటుంబాలే కుబేర్లు ఇక్కడ భారతదేశంలో. మిగతా ప్రజానీకం మొత్తం మధ్య తరగతి కుటుంబాలు, నిరుద్యోగులు, నికృష్ట దరిద్రులు, అవిద్య కలిగిన వాళ్ళు, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు, ఆకలితోటి అలమటిస్తున్న వాళ్ళు, బడి పిల్లల్ని కొడుకుల్ని ఇష్టం వచ్చిన రీతిలో పెంచి పోషించలేని నిస్సహాయులుగా ఉన్నారు. వీళ్ళంతా హిందువులు కాదా? వీళ్ళంతా హిందువులా కాదా? ఏ హిందువుల్ని ఉద్ధరించడానికి భారతీయ జనతా పార్టీ, ఏ సనాతన ధర్మం, ఏ ధర్మం ఇది? కనుక మూతపడుతున్న ప్రభుత్వ లక్షల లక్షల సంస్థలు ఏవైతున్నాయో ఈరోజు అమెరికన్ సామ్రాజ్యవాదం, ఇతర దేశాల నుండి వచ్చే భారీ భారీ పరిశ్రమలతోటి భారీ భారీ ఉత్పత్తులు మన భారతదేశంలో దిగుమతి అవ్వడం వల్ల ఇక్కడ పరిశ్రమాధిపతులు ఇక్కడ కరెంటు బిల్లు కట్టలేక, కిరాయిలు కట్టలేక, జీతాలు పెట్టలేక, వాళ్ళు తయారు చేసిన వస్తువులు నాణ్యత లేక, శాస్త్ర విజ్ఞానం లేక. ఉదాహరణకు చైనా ఉన్నది. చైనా నుండి 80% మన భారతదేశానికి, 80% మన భారతదేశానికి అక్కడికి ఉత్పత్తులు వస్తున్నాయి. చైనా బజార్, చైనా బజార్ సిగ్గు శరం లేదు అసలు. చైనా తిడుతూ చైనా సామాన్లు కొంటాం. భారతదేశంలో చైనా మొత్తం వృద్ధులు, చైనా మొత్తం వృద్ధులు ఉన్నారు. భారతదేశంలో ఉన్న యువత ప్రపంచ దేశాలు ఎక్కడ లేరు. చైనాలో ఏం జరుగుతుంది? చైనా అడగంగానే 5 నిమిషాలలో భూమి ఇస్తుంది, అడగంగానే లోన్ ఇస్తుంది, అడగంగానే ఫ్యాక్టరీ పర్మిషన్ ఇస్తుంది. 24 అవర్స్లోనే ఉత్పత్తి చేసిన తర్వాత ఉత్పత్తిని మొత్తం 231 దేశాలు చేస్తుంది. ఆ పరిస్థితి నీకు ఇక్కడ ఉందా? ఇక్కడ ఉన్నదా? ఇక్కడ నువ్వు making India, made in India, నీ బొందల ఇండియా, నీ బోషాన్ ఇండియా పెట్టి దాన్ని అడ్రస్ లేకుండా తీసుకుపోతుంది. ఒక్కొక్క ఎన్నికలప్పుడు ఒక్కొక్క డ్రామా మాటలు ఇవన్నీ. ఈరోజు ఒకటి కాదు, రెండు కాదు, లక్షల లక్షల పరిశ్రమలు, చిన్న పరిశ్రమలు మూతపడితే కోట్లాది మంది ప్రజానికం దాంట్లో ఏదో 5కో 10కో కక్కుర్తిపడి రాత్రి బాలు 12 గంటలు 10 గంటలు ఉద్యోగం చేసేటోళ్ళు, పెళ్ళం పిల్లలు వదిలిపెట్టేటోళ్ళు, వాళ్ళంతా నిరుద్యోగులై అన్నమో రామచంద్ర అంటారు. దాని గురించి చర్చ చెప్తావా? పెట్టవు, నువ్వు పెట్టవు. ఎందుకంటే పిట్టల రాయులు, పిట్టల దొరలు చెప్పే మాటలకి డప్పులు కొట్టడానికి మోడియా మీడియా.